నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక హిల్ కాలనీలో శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే కుందూరు జై వీర్రెడ్డి తెలంగాణ పర్యాటక శాఖకు చెందిన సిద్ధార్థ రెస్టారెంట్ను రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. రెస్టారెంట్ నిర్వాహకులు వీరారెడ్డి మరియు మాచర్ల మాజీ జెడ్పీటీసీ గోపిరెడ్డి ఎమ్మెల్యే జైవీర్ రెడ్డిని సాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మాట్లాడుతూ పర్యాటక కేంద్రమైన నాగార్జున సాగర్లో ఎలాంటి రెస్టారెంట్ల ఆవశ్యకత ఉందన్నారు. స్థానిక ప్రజలు వారంలో ఒకసారైనా కుటుంబంతో కలిసి ఈ రెస్టారెంట్కు వస్తారని, వారిని దృష్టిలో ఉంచుకొని మెరుగైన సేవలు కల్పించాలన్నారు.
సుదినం తదేవ తారాబలం చంద్రం తదేవ విద్యాబలం.
సాయి గారు. Bus bus.
Okay, ready.